నమస్కారం. హైడ్రా హైడ్రామాగా ముగుస్తుందా అనే అనుమానాన్ని మెల్లమెల్లగా రుజువు అవుతుంది. అందులో భాగంగా మధ్యన వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు కొద్దిగా ఆగింది. మళ్ళీ ఇప్పుడు దసరా ఉత్సవాలు వస్తున్నాయి, నవరాత్రులు ఆగుతుందా లేదో తెలియదు. కానీ మొత్తం మీద హైడ్రాకు నోటీసులు వచ్చేసాయి. ఒక అక్రమ నిర్మాణం అమీన్పూర్ చెరువు దగ్గర అక్రమ నిర్మాణాన్ని కూల్చడంలో భాగంగా హైకోర్టు స్టే ఉన్న నిర్మాణాన్ని కూల్చివేశారు కనుక దానికి సమాధానం ఇవ్వాల్సిందిగా రేపు సోమవారం 30 సెప్టెంబర్ నాడు కోర్టుకు స్వయంగా కానీ వర్చువల్గా కానీ హాజరు కావాలని చెప్పి ఈ హైడ్రా కమిషనర్ మనకు రంగనాథ్ గారికి హైకోర్టు, తెలంగాణ హైకోర్టు సమన్లు పంపింది, నోటీసులు ఇచ్చింది. దీని మీద సరే ఇది ఇచ్చుకుంటారు, దాని మీద మాకు తెలియదంటారా లేకుంటే స్టే ఉందని తెలియదంటారా ఏమంటారో తెలియదు, కానీ మొత్తం మీద అది జరుగుతుంది. కానీ ఈ లోపట మనకు హైడ్రాకు మించి మరొక పెద్ద ఎత్తున సంచలనంగా మారింది మూసీ రివర్ సుందరీకరణ చర్యలో భాగంగా మూసీ రివర్ ఫ్రంట్ పక్కన ఇటుపక్క అటుపక్క నిర్మాణాలను కూల్చివేయడానికి పూనుకున్న హైడ్రా కాకుండా మామూలు అధికారులే వచ్చారు. హైడ్రా కిందికి హైడ్రా వాళ్ళు వెళ్ళలేదు, రెవెన్యూ అధికారులు వాళ్ళందరూ RDX మార్కులు వేస్తున్నారు. RDX bomb కాదు ఇది, RDX ఇల్లు కూల్చే బాంబు ఇది. ఓ రకంగా చెప్పాలంటే మొత్తం నార్సింగ్ నుంచి మొదలుకొని మనకు తూర్పున ఉన్న అంటే నాగోల్ దాటి కొర్రేముల మొత్తం మీద ఔటర్ రింగ్ రోడ్డులో వరకు ఉన్న తూర్పున ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఉన్న మొత్తం 58 కిలోమీటర్లు, సుమారు 60 కిలోమీటర్ల దూరం. ఈ 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న అనేక అక్రమ నిర్మాణాలు మూసీ నది పక్కన ఇటుపక్క అటుపక్క ఉన్న అక్రమ నిర్మాణాలను కొన్ని కూల్చివేశారు, కొన్ని కూల్చివేయబోతున్నారు. ఏవైతే రివర్ ఫ్రంట్లో ఉన్న, ముఖ్యంగా రివర్ బెడ్లో ఉన్న వాటిని ఇప్పటికే కూల్చేశారు, కూల్చేస్తున్నారు. ఇంకా రివర్ బెడ్ కాకుండా అటుపక్క ఇటుపక్క రివర్ ఫ్రంట్లో ఉన్న చాలా అనేక నిర్మాణాలను కూల్చివేసే క్రమంలో RDX అనే దాన్ని ఒక ముద్ర వేసుకుంటూ ప్రతి ఇంటికి కూల్చివేయబడే ఇంటికి RDX ముద్రలు వేస్తున్నారు రివర్ ఫ్రంట్లో ఉన్న వాటికి. అయితే ఆ ముద్రలు వేసే క్రమంలో చాలామంది అడ్డుకుంటున్నారు. పెద్ద ఎత్తున ఘర్షణ జరుగుతుంది. అధికారులు, పోలీసులు, సామాన్య ప్రజలతో ఘర్షణ పడాల్సి వస్తున్నది. ఇప్పుడు కూల్చాం కానీ మీ అంతా మీరు కూల్చుకుంటారా అనే ఒక మాట వస్తున్నది. దీని మీద పెద్ద ఎత్తున సంచలనంగా ఇటుపక్క ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతున్నాయి. కట్టినప్పుడు ఏం చేశారు మీరు, లోన్లు తీసుకున్నప్పుడు ఏం చేశారు, ఇవన్నీ ప్రశ్నలే. అంటే ప్రతి త్యాగాల వెనుక పేదలే ఉండాలా, పెద్దలు ఉండొద్దా? త్యాగానికి ఔటర్ రింగ్ రోడ్ పోయినప్పుడు అదే మలుపులు, ఎన్నో మలుపులు తిరగడానికి కారణం అదే. అది పెద్దల భూములు పోకుండా పెద్దల భూములు రోడ్డు పక్కన ఉండేటట్టు, పేదల భూములు రోడ్డు మధ్యన పోయేటట్టు చేసిన సందర్భం చూసాము. అనేక రోడ్లు కానీ ఏమైనా అభివృద్ధిలో పేదలు నష్టపోతుంటారు, పెద్దలు లాభపడుతుంటారు. అందులో లోపాయికారిక ఒప్పందాలు రకరకాలుగా ఉంటాయి, అవినీతి ఉంటుంది, ఒప్పందాలు ఉంటాయి, పైరవీలు ఉంటాయి, పలుకుబడులు ఉంటాయి. ఇది అట్లాగే ఇవాళ మూసీ రివర్ పక్కన అటు ఇటు ఉన్న వాళ్ళందరూ పేదలు, మధ్యతరగతి వాళ్ళు చాలామంది.
కొంచెం దాటి ఉంటే అపార్ట్మెంట్లు ఉన్నాయి. మూసీ రివర్ ఫ్రంట్లో ఇటుపక్క అటుపక్క చాలా వరకు పేదల గృహాలు ఉన్నాయి కనుక దీని మీద స్పందించమని ప్రజా సంఘాలు కానీ పార్టీలు కానీ కోరుతున్నాయి. ఇది అవాస్తవికమైన దృక్పథమే నేను అంటున్నాను. అంటే పెద్దలు నష్టపోయినా పేదలు నష్టపోయినా ఆస్తి ఒకటే, కానీ పెద్దవాడికి నష్టం అయితే పెద్దగా ఫరకపడేది ఏం లేదు. కానీ పేదవాడికి నష్టమైతే మన జీవితం అగమ్యగోచరంగా మారుతుంది. కనుక చాలా వరకు పేదలు ఇవాళ గోడు గోడు ఏడుస్తున్నారు, మేము ఈ ప్రభుత్వాన్ని ఎందుకోసం ఎన్నుకున్నాము అంటున్నారు. రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు పక్కన పెడదాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక మంచి మాట అంటున్నారు. ఏమనంటే పేదలకు కనుక ఖాళీ చేయించాల్సి వస్తే రివర్ ఇటుపక్క అటుపక్క మూసీ రివర్ పక్కన ఉన్న వాళ్ళ ఇండ్లు కూలగొడితే వాటిని కొలతలు చేస్తాం, వాటిని సర్వే చేస్తాం, వెంటనే మారుస్తామని. అటు కేటీఆర్ కూడా, టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ అయినా మాట్లాడేది కేటీఆర్ మాట్లాడుతున్నాడు కార్యనిర్వాహక అధ్యక్షుడిగా బీఆర్ఎస్ పార్టీ కనుక ఆయన విమర్శను కూడా సరి అయింది అంటున్నారు. వీళ్లకు 40,000 గృహాలు తయారై ఉన్నాయి ఇప్పటి వరకు అయితే మొత్తం మన హైదరాబాద్ నగరంలో. ఈ 40,000 గృహాల్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మొదలు వీళ్లకు అడ్జస్ట్ చేయండి, నష్టమే ఉంది, మంచిదే కదా. అందుకనే భూమి సేకరణలో మానవీయ కోణం అవలంబించాలి అని రేవంత్ రెడ్డి గారి ప్రకటన స్వాగతిస్తూనే ఔటర్ రింగ్ రోడే కాదు, రీజనల్ రింగ్ రోడ్లో కూడా ఈ ప్రక్రియ ప్రారంభిస్తామని ఆయన గతంలో ప్రకటించారు. రీజనల్ రింగ్ రోడ్ విషయంలో కూడా గతంలోని భూముల విలువను బట్టే మూడింతలు కానీ రెండింతలు కానీ, అంటే ఇప్పుడు మనకు 2013 చట్టం ఏం చెప్తుందంటే ఎప్పుడైతే పునరావాసం కల్పిస్తున్న పాటు ఎవరైనా నష్టపోతున్న, ఎవరైతే భూమి సేకరణలో నష్టపోతున్న వాళ్ళకి పట్టణాలు అయితే రెండింతలు ఆ మార్కెట్ రేటుకు తగ్గట్టుగా, ఆ గ్రామాలు అయితే మూడింతలు, గిరిజన ప్రాంతాలు అయితే నాలుగింతలు రేటు ఇవ్వాలి. కానీ ఇప్పుడున్న వాస్తవ విలువ, రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉన్న వాస్తవ విలువ చాలా తక్కువ ఉంది కనుక వాస్తవ విలువను పెంచి ఇస్తే బాగుంటుందని రేవంత్ రెడ్డి ప్రకటించారు. చాలా కరెక్ట్ అంటున్నారు. వాస్తవ విలువను ఒక్కోసారి 200%, 400% కూడా పెంచుతామంటున్నారు. చాలా సరి అయింది అంటున్నారు. ఎకరానికి 4 లక్షలు ఉంటే కేవలం 8 లక్షలే వస్తాయి, లేకుంటే 12 లక్షలే వస్తాయి. అదే 6 లక్షలు వస్తుంది, 18 లక్షలు వస్తాయి. కనుక ఈ పెంచడం అనేది సరి అయిందని నేను అనుకుంటున్నాను. మానవీయ కోణం ప్రవేశపెడతా, మానవీయ దృక్పథంతో ఆలోచించేయండి అని రేవంత్ రెడ్డి గారి పిలుపును ఆహ్వానిస్తూనే ఇక మూసీ రివర్ ఫ్రంట్ను హైడ్రాకు కూడా అప్పచెప్తామంటున్నారు. ఇప్పుడు కేవలం ఇప్పుడు రెవెన్యూ అధికారులు వచ్చారు, ముందు ముందు హైడ్రాకు అప్పచెప్తామంటున్నారు. హైడ్రా కూల్చివేతల కంటే కూడా రివర్ ఫ్రంట్లో ఉన్న భవనాలను గుర్తించడంలో రెవెన్యూ, నీటిపారుదల శాఖ, అట్లాగే జిహెచ్ఎంసీ వీళ్ళందరి సహకారం తీసుకోవాలి. తీసుకొని పేదలు ఎక్కడ నష్టపోయినా, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళు పేదలు నష్టపోయిన సందర్భంలో వీళ్ళకి సరైన విధంగా పునరావాసం కల్పించిన తర్వాతనే ఈ నిర్మాణాలు కూలగొట్టాలి. అంటే ఒక్క మనిషి కూడా నిరాశ్రయుడు కావడానికి వీలు లేదు, ఒక కుటుంబం కూడా బజార్న పడడానికి వీలు లేదు. ఈ టార్గెట్, ఈ థ్రెషోల్డ్ పెట్టుకొని, ఈ రకమైన టార్గెట్ పెట్టుకొని చేస్తే తప్పక పేద ప్రజలు కూడా ఆహ్వానిస్తారు. లేకపోతే మాత్రం పేద ప్రజలు శపిస్తారు, రేపటి ఎన్నికల్లో బుద్ధి చెప్తారు. అందుకనే రాజకీయ కుంభకోణం రాజకీయ కోణంలో ఆలోచించకుండా దీన్ని మానవీయ కోణంలో ఆలోచించి పరిష్కారం, మంచి పరిష్కారం వైపు పోతే మూసి సుందరీకరణ నార్సింగి నుంచి మొదలుకొని ఔటర్ రింగ్ రోడ్ తూర్పున ఔటర్ రింగ్ రోడ్డు పోయేదాకా దాటేదాకా మంచి ఇటుపక్క అటుపక్క రోడ్లు వస్తాయి, ఫుట్పాత్లు వస్తాయి, మంచి ఆరోగ్యకరమైన వాతావరణం వస్తుంది. ఇదంతా 1.5 లక్షల కోట్ల వ్యవహారం. కానీ 1.5 లక్షల కోట్లు ఇవాళ ఒకరోజు ఖర్చు కాదు. 1.5 లక్షల కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అకమించి భారమే కనుక కేంద్ర ప్రభుత్వం కూడా తన వంతు భాగస్వామ్యంగా సగము 60% 70% భరిస్తే తప్పక గంగా నమామి గంగాల ఎట్లా పరిష్కారం లభించిందో అట్లాగే గుజరాత్లో సబర్మతి తీరాన్ని ఎట్లా బాగు చేసిండ్రో మోడీ గారు కూడా ఆలోచన చేసి పార్టీలు వేరైనా సరే ఇక్కడ రాష్ట్రంలో మంచి నిర్ణయం తీసుకొని మూసీ నది సుందరీకరణలో కూడా కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యం వహించాలి. దానికి మా రాష్ట్రంలో ఉన్న కేంద్ర మంత్రులు ఇద్దరున్నారు తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో మరో ముగ్గురున్నారు. అందరు కలిసి ఆలోచన చేసి మూసీ సుందరీకరణలో అందరూ భాగం పంచుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఇది మూసీ సుందరీకరణ జరగాలి. ముఖ్యంగా నిర్వాసితులను మానవీయ దృక్పథంతో ఆలోచించి వాళ్ళకు పరిహారం కానీ ఇళ్ళుకి ఇల్లు ఇవ్వడం కానీ చేస్తే తప్పక మంచి పరిష్కారం దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. నమస్కారం.